సోదరులు, సోదరులందరూ కూడా.
ఏదైతే పోరాటం చేసినట్టు, తెలంగాణ ఉద్యమం కొరకు పోరాటం చేసినటువంటి వారు చెట్టుపోటు పుట్టకోటు పోతా ఉంటే, ఇలాంటి జై తెలంగాణ అనేటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జెండా పట్టుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జెండా పట్టుకోలేదు, జై తెలంగాణ లేదు, అటువంటి వ్యక్తులు ఈ రోజు శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. పోరాటం మాది, భోగాలు మీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. పోరాటాలు మావి, భోగాలు మీవి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఇప్పటికైనా ప్రజాస్వామ్యబద్ధంగా తప్పకుండా మీరు మెలగాల్సిన అవసరం ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి మీరు ఒక ప్రతిపక్షం, నిజంగా ప్రతిపక్షబద్ధమైనటువంటి పనులు చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప ఫోటోలు అది లేదో ఇది లేదో అనేటువంటి రాద్ధాంతం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చూస్తూ ఊరుకోడని చెప్పి సభాముఖంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ చేరిన సందర్భంగా మన జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
ఈనాటి ఈ స్కీమ్లకు ఆకర్షితులై ఇలా పెద్ద పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయి. అట్టి చేరికలన్నీ అందరం కలిసి మన పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రాబోయే మళ్ళీ మనకు ఎలక్షన్ ఉంది, ఎంపీ ఎలక్షన్. అట్టి ఎంపీ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి వారిని ఎంపీ పార్లమెంట్ లో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షతో మనందరం ఒక కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యకర్త కాకుండా మనమే ఒక నాయకుడు కాగా ఒక్కొక్క కార్యకర్త ఇవాళ చేరికలైన కార్యకర్త ఒక 10 ఓట్లు వేయించే విధంగా అందరం కంపల్సరీ కలిసికట్టుగా పనిచేసి జీవన్ రెడ్డి గారిని ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మనది జగిత్యాల నియోజకవర్గం అత్యధికంగా 50,000కు తగ్గకుండా మెజార్టీ ఇచ్చినట్టయితేనే మన పెద్దలు జీవన్ రెడ్డి గారికి నిజామాబాద్ లో మెజారిటీ వస్తుంది. అందరం కలిసికట్టుగా పనిచేసి 50,000 మెజార్టీ తగ్గకుండా అందరం కష్టపడ్డట్టయితేనే మన జీవన్ రెడ్డి పెద్దలకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కానీ కేంద్ర ప్రభుత్వం పెద్దల దగ్గర కానీ మంచి గుర్తింపు ఉంటుంది. జీవన్ రెడ్డి అనేది జగిత్యాల, జగిత్యాల జీవన్ రెడ్డి అనే పేరు కూడా నిలబెట్టాల్సిన బాధ్యత మన జగిత్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉందని తెలియజేసుకుంటూ,
మా సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు ఈ యొక్క చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకోవడం, ఎన్ని రోజులైనా కూడా అక్కడ ఉండే పద్మశాలీలకి కానీ బీసీకి కానీ ఎలాంటి న్యాయం జరగదు అనేటువంటి యొక్క సంఘటన దానికి ఉదాహరణ. కాబట్టి మాకు ఎప్పటికీ కూడా అక్కడ స్థానం లేదు అని చెప్పేసి మా యొక్క పద్మశాలీలకి అన్యాయం జరగడం, అట్లాగే బీసీలకు అన్యాయం జరగడం సహించలేక జీవన్న గారి సారథ్యంలోకి వారు రావడం, వారికి సపోర్ట్గా వారితో పాటు మేము కూడా పార్టీలో చేరడం, ఇదంతా కూడా ఇప్పుడు ఇవాళ జరిగినటువంటి ఒక మీ ముందు జరుగుతున్నటువంటి ఒక వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము అలాంటి నియంతృత్వ పోగొట్టినటువంటి ఒక పార్టీ నుంచి బయటకు వచ్చి మేము సామాజికంగా మనకి న్యాయం చేసేటువంటి ఒక నాయకుడైనటువంటి ఒక జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరడం చాలా సంతోషం కలిగిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ లోపల చేరిక అంటే ఇది చిన్న ముచ్చట కాదు. ఈరోజు ఈ మూడు రంగుల కండువ వేసుకోవాలంటే ధైర్యం కావాలి, జీవన నాయకత్వాన్ని బలపరిచేటువంటి దమ్ము కావాలి, మన దగ్గర ఉన్నటువంటి పెత్తందారుల గుత్తాధిపత్యాన్ని పలగొట్టేందుకు. మరి ఏనాడైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీ భారతదేశ దాస్య శృంఖలాలను విముక్తి, జనమందరినీ కూడా భారతీయులను దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసేందుకు ఏర్పడ్డటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వలసవాదుల ప్రాంతం నుండి ఈరోజు ఆనాడు వందలాది మంది వేలాది మంది విద్యార్థులు చనిపోతే తల్లి సోనియమ్మ మరి ఆ సమయంలో కూడా ఆంధ్ర ప్రాంతం కూడా కనుమరుగైపోతున్నటువంటి భావన ఉన్నప్పటికీ కూడా తెలంగాణ బిడ్డలు బతకాలి, తెలంగాణ లోపల ఒక ప్రత్యేక వాతావరణం కావాలి, విద్యార్థులు చచ్చిపోతున్నారు, వాళ్ళు బతకాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఈరోజు చాలా మంది మాట్లాడుతారు కావచ్చు, మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం అని. అవన్నీ అట్టి ముచ్చట్లే. కాంగ్రెస్ పార్టీ తలుచుకొని తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి తెలంగాణ, నిజమైన తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో మేము రావడం నిజంగా సంతోషం.
మనం చూస్తాం. 6 6 12 పనులు మన రేవంత్ అన్న మనం చేస్తాడని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు మన 1,16,000 ఇచ్చింది కాబట్టి మన రేవంత్ అన్న 1,00,000 రూపాయలు తులం బంగారం వస్తుంది, తులం బంగారం వస్తుంది. ఎందుకంటే తులం బంగారం అంటే ఆడవాళ్ళకంటే బంగారం అంటే ఎంతో ఇష్టం. అందుకే మన పేదింటి బిడ్డలకు ఎంతో సంతోషంగా మనకు ఉంటుంది. జీవనన్న మన అండగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సందర్భంగా మరి వారు వెంట వచ్చిన కౌన్సిల్ సోదరిమణులు కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను గమనిస్తూ, మరి వాళ్ళ ఉన్న పార్టీలో వాళ్ళకు జరిగిన అన్యాయాలను చూస్తూ మరి ఇప్పుడు వారు పార్టీ మారినందుకు వారికి నిజంగా పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత 40 సంవత్సరాల నుండి జగిత్యాల ప్రాంతంలో ఏ అభివృద్ధి జరిగిందంటే అది జీవన్ రెడ్డి గారి చోట జరిగిందని చెప్పక తప్పదు. ఇప్పుడు ఎదురుగా కనబడే కాంప్లెక్స్ కూడా జీవన్ రెడ్డి గారు హయాంలో జరిగినాయి. జగిత్యాల వాటర్ ట్యాంకులే కానీ ప్రతి అభివృద్ధి ఏది చేసినా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరిపించు తప్పితే ఏం లేదు, లైట్లు పెట్టడం మాత్రం బాగా చేసింది.
మేము కట్టిన డివైడర్లు కూలగొట్టి కొత్త డివైడర్లు కట్టడం, లైట్లు మెరిపించడం వాళ్ళు చేసిన అభివృద్ధి. మరి ప్రజలు ఇవన్నీ గమనించి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రకారంగా 6 గ్యారంటీలను అమలు చేస్తుంది. గతంలో ముఖ్యమంత్రి గారి అపార్ట్మెంట్ దొరకకపోతుండే, వారు ఎక్కడుంటే జరిగిపోతుండే, ఏం జరిగిపోతుండే, కొండగట్టు కాడ 70 మంది చచ్చిపోతే కూడా ఆయన తిరగ లేకుండా రావడానికి పాపం. కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రోజు 16 గంటలు పనిచేస్తున్నారు. మీరు అందరూ చూస్తారు ఆయన ఎంత కష్టపడారు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, గత ప్రభుత్వం ఎట్లుంది, ఈ ప్రభుత్వం ఎట్లుంది. ఇవాళ సార్ గెలిస్తే రెండో పొజిషన్ ఉంటుండే. ఇవాళ ఈ జగిత్యాల ప్రాంతం ఇంకెంతో అభివృద్ధి చేస్తుండే. కానీ మన దురదృష్టం, ఈ ప్రాంత దురదృష్టం. ఇప్పటికైనా మనం ఈ కేంద్రంలో జగిత్యాల ప్రాంతంకి వెళ్ళి హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి మనం జీవన్ రెడ్డి పార్లమెంట్ గెలిపించి రేపు కాబోయే కేంద్ర ప్రభుత్వంలో జీవన్ గారు మంత్రిగా కొనసాగుతారు. ఈ ప్రాంత అభివృద్ధికి ఇంకా ఫండ్స్ తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వలన మనకు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి జగిత్యాలలో ఉన్న ప్రజలందరూ కాకుండా రాష్ట్రం అంతా కూడా, దేశమంతా కూడా మనకు పార్టీలకు రావడానికి చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. మరియు ఇంకొకటి చెప్పాలంటే మొన్న గత ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వీళ్ళందరినీ జనాలు ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళని కూడా అదిరించి బెదిరించి, ఎందుకంటే గవర్నమెంట్ రాదు, మీరు అందులోకి వెళ్తే మీకు ఇలాంటి అలాంటి అని చెప్పి వాళ్ళని అదిరించి బెదిరించి మనకు ఓట్లు రాకుండా చేయకుండా చేసి జీవన్ రెడ్డి గారిని గెలవకుండా చేయడం జరిగింది. ఇప్పుడు ఆపడం కూడా ఎవరి తరం కాదు. ఇప్పుడు మనకు వచ్చే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఏ విధంగా రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో దేశంలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, నమ్మండి. ఈసారి కూడా మీరు అలా మోసపోకుండా నమ్మి ఖచ్చితంగా అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి.
3 సంవత్సరములు బీసీ మహిళగా 5 సంవత్సరాల కొరకు బీసీ మహిళను చైర్మన్గా ఎన్నుకోబడి 3 సంవత్సరాల తర్వాత అప్పటి చైర్మన్ గారు రాజీనామా చేసి ఖాళీ ఏర్పడితే దాని భర్తీ బీసీ మహిళలకు కేటాయించకుండా కాలయాపన చేసి ఇతరులతోటి సంవత్సరం సంవత్సరం జరుపుతూ పోతుంటే జీవన్ రెడ్డి గారు ఆలోచించి మహిళకు కేటాయించబడ్డ ఇంత పెద్ద మున్సిపాలిటీ లోపల మహిళ బీసీలే ఉండాలని చెప్పి ఒక ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి ఇవాళ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు చైర్మన్ ఎన్నిక కావడానికి ముఖ్యులైనటువంటి మా జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మున్సిపల్ పక్షాన చెప్తున్నాను. ఒకటి ఏంటంటే బీసీ మహిళలకు కేటాయించ బీసీ మహిళ చైర్మన్ గా ఎన్నిక కాబడిన ఒక వర్గానికి చెందిన వారికి మా పార్టీలో మరి జాయిన్ అయి వారు కాంగ్రెస్ పార్టీ సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా జీవన్ రెడ్డి గారికి టౌన్లో కానీ, మండలంలో కూడా కానీ, పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ చేదోడు వాదోడుగా ఉండి సహకరించి వారికి ఎంపీకి గెలిచడానికి కొరకు తోడ్పడాలని చెప్పి సభాముఖంగా చెప్తూ నమస్కారం చెప్తూ.
పార్టీలో జాయిన్ అవుతున్నందుకు సంతోషంగా ఉంది.
మొన్న 5 సంవత్సరాలు అంటే 14, 18లో సంజయ్ కుమార్ గారు గెలిచారు. నేను ఎంతో అభివృద్ధి చేశానని చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా చూసుకుంటే డబుల్ బెడ్రూమ్లు అనేటి 4,000 ఇండ్లు కూడా జీవనన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే రావడం జరిగింది. అది ఎంపీ కవిత కోటాలో ఒక సీఎం గారి బిడ్డగా తీసుకొచ్చిన డబుల్ బెడ్రూమ్లకు 235 కోట్లతో తీసుకొచ్చానని చెప్పారు. కానీ దానికి కనీసం సదుపాయాలు 25 కోట్లకు కూడా ఇయ్యలేని పరిస్థితిలో సంజయ్ కుమార్ ఉన్నారు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఒక 25 కోట్లు కూడా తీసుకురాలేదు. అదేవిధంగా జగిత్యాల టౌన్కి సంబంధించి, జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను, కలెక్టరేట్ తీసుకొచ్చానని చెప్తున్నారు. కలెక్టరేట్ అనేది ప్రతి డిస్టిక్లో ఉంది. అదే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత డిస్టిక్లు కొత్తగా ఏర్పడ్డ డిస్టిక్ ప్రతి దాంట్లో కూడా కలెక్టరేట్ అయింది, అదేవిధంగా మెడికల్ కాలేజ్ అయింది. ఈ దాని తప్ప వేరే ఏది కూడా తీసుకురాలేదు. కానీ జీవనన్న గారు అనేది మెడికల్ ఏ విధంగా అయితే యూనివర్సిటీ తీసుకొచ్చారు, జేఎన్టీయూ తీసుకొచ్చారు, నాక్ సెంటర్ తీసుకొచ్చారు, అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చారు, అదేవిధంగా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇలాంటివి అందరికీ కనబడుతున్నాయి. నేను చేశానని చెప్పుకోండి, ఓన్లీ ప్రొసీడింగ్స్ పంచడం కాదు. జీవనాన్ని ఏదైనా డబ్బులు ఉన్నట్టయితేనే పని అయ్యేది ఉంటేనే ప్రొసీడింగ్ ఇస్తారు. కానీ సంజయ్ కుమార్ గారు మాత్రం ఓట్ల కొరకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఓట్లు తీసుకోవడం తప్ప ఇంకా చేసింది ఏమీ లేదు. అలాంటిది ఉండి ఇప్పుడు మోసపోకండి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఎప్పుడు కూడా ఏదైనా మాట ఇచ్చిందంటే అది నెరవేర్చే గవర్నమెంట్ మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రజాపాలన, ప్రజల కొరకే సేవ చేసేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మా సీనియర్ నాయకులందరూ కూడా, రేవంత్ అన్న కానివ్వండి, మన మంత్రివర్యులు కానివ్వండి, ఇక్కడ జగిత్యాలకు సంబంధించి ప్రతి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య దాకా తీర్చే విధంగా జీవనన్న గారు ఉన్నారు. మనకు తప్పకుండా వచ్చే ఎలక్షన్స్లలో కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Congress ప్రభుత్వంలో చేరుతున్నందుకు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చిన నా జగిత్యాల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొదట జెండా పట్టిందే కాంగ్రెస్. 20 సంవత్సరాల క్రితం నుంచి జెండా పట్టిందే కాంగ్రెస్. కొన్ని అనుకోని కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ మేము వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరోజు కూడా జీవనన్న కానీ ఇక్కడున్న ఎవరైనా మమ్మల్ని దూషించలేదు, మమ్మల్ని కించపరచలేదు, మీరు ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి. ఆ 5 సంవత్సరాల నుండి కూడా వీళ్ళు నా కుటుంబ సభ్యులు అని మాత్రమే చూసాం. అంతటి గొప్పటి ఘనత మన జీవనన్న గారిది.
మరి మేము వెళ్ళిన తర్వాత అక్కడ 5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది నాది అన్నట్టుగా మేము పనిచేస్తున్నాం. మేము కౌన్సిలర్ టికెట్ కోసం కూడా అడిగినప్పుడు మేము ఇయ్యమని చెప్పారు అక్కడ. కానీ ఎలాగలో కొట్లాడి తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత గెలిచినాం, పనిచేసినాం. 3 సంవత్సరాలు పద్మశాలి చైర్పర్సన్ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల తను రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ సీటు ఖాళీ అయిన తర్వాత మేము అడగాల్సి వచ్చింది. కాకపోతే అయినా ఒక సంవత్సరం కాలం పాటు, సంవత్సరం పైబడే నేను చేస్తాను చేస్తాను, నేను మాటిస్తున్నాను మీకు చేస్తానని చెప్పేసి చేయలేకపోయారు. అదొక బీసీ మహిళకు చెందాల్సింది. ఒక పద్మశాలిగా మేము ఉన్నాం కాబట్టి అడగాల్సి వచ్చింది. కాకపోతే ఆయన చేస్తామనుకుంటే చేయలేదు, కాలాన్ని అలాగే వృధా చేశారు కాబట్టి అది అట్లాగే వెళ్ళిపోయింది. ఆ తర్వాత నరేందర్ అన్న ఆయన చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీకి పనిచేసిర్రు. తను మున్నూరు కాపు వాళ్ళు, బీసీ మహిళ. మనెవరు రజనక్కకు ఇవ్వాల్సి ఉంది. కానీ ఆయన ఎంతో కష్టపడి పనిచేసినా కూడా వాళ్ళకు ఆ పదవి దక్కలేదు. నిజంగా ఒకవేళ రజనక్కకి ఇట్లా ఈ పదవి దక్కుంటే మేమందరం సైలెంట్ అయిపోయి ఆమెకు మేము మద్దతు ఇచ్చేవాళ్ళం ఖచ్చితంగా. ఆమె కూడా ఒక బీసీ మహిళనే కదా. ఆమె వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత కూడా అన్నామన్న పరిస్థితి ఏంటిది, ఎలా నా జీవనాధారం ఏంటిది అని అడుగుతా కూడా ఏమో అమ్మ మేము ఏం చేయగలుగుతామని చెప్పేసి చెప్పిన రోజులు ఉన్నాయి. ఆయన అంటే అది బీసీల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించని ఒక పెద్ద మనిషిలాగా ఉండిపోయింది జగిత్యాలకు. అప్పుడు జీవనన్న చొరవ తీసుకొని మరి ఇది బీసీలకు చెందాల్సింది, ఎలాగైనా ఒక బీసీ మహిళ అక్కడ కూర్చోవాలి అని చెప్పేసి ప్రత్యేకమైన ఒక చొరవ తీసుకొని జీవో తీసుకొచ్చి ఈరోజు ఒక బీసీ మహిళగా నన్ను అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను ఈ పొజిషన్లో అంటే దానికి కారణం జీవనన్న. అయింది నా వల్ల కాంది కూడా, అంటే నాకు ఇది మాత్రమే అవుతుంది కాకుండా ఇంతకంటే ఎక్కువ కూడా చేసి చూపిస్తాను. ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా జీవనన్నతో మేము కలిసి పనిచేస్తాం, జీవనన్న సహకారంతో నేను పనిచేసి జగిత్యాలకు ఒక మంచి పేరు తీసుకొస్తా, జీవనన్నకు కూడా ఒక మంచి పేరు తీసుకొస్తా అని చెప్తున్నాను. తీసుకొస్తానని శపథం కూడా చేస్తున్నా. నాతోటి ఎంత అవుతుందో నేను ఖచ్చితంగా చేసి చూపిస్తా.
ప్రభుత్వం అధికారం రావడంతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో అదే కానీ ఇటు మున్సిపల్ చట్టమే కానీ అందులో ఉన్నట్టుగా లొసుగులను ఏదైతుందో సరిచేసి వీళ్ళ మహిళలకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ స్థానాన్ని భర్తీ చేయబడటం, ఆ స్థానం వల్ల అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు ఏదైతున్నదో వారిచే భర్తీ కాబట్టేటువంటి ఒక పరిస్థితులలో ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతుందో చొరవ తీసుకొని బలహీన వర్గాల మహిళలకు కేటాయింపు చేయబడ్డ స్థానం వారికే లభింప చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసి ఇక్కడ బలహీన వర్గాల మహిళలకు అవకాశం కల్పించబడడంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితురాలై కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా సోదరి అడువాల జ్యోతి గారిని నేను హృదయపూర్వకంగా కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తూ, రాజకీయంగా ఏ పార్టీ కానివ్వండి, ఇటు కాంగ్రెసే కానీ ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్నట్టు ఒక భారతీయ జనతా పార్టీ కానీ, ఏ రాజకీయ పార్టీ కానీ ఇలా ప్రజాహితంగా ఏ పార్టీ పనిచేస్తుంది, ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహించేటటువంటి నాయకుడు పనిచేస్తూ మనం గమనించాలని చెప్పండి. మరి నాకేదైతుందో నేను సుదీర్ఘకాలంగా ప్రజా జీవితంలో కొనసాగుతున్నానే, 4 దశాబ్దాలు గడిచిపోయింది. ఇప్పుడు మిత్రులు మాట్లాడినట్టు సరే ఎన్నికల్లో గెలుపు ఓటమి సహజం, అన్ని ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితాలు పొందలేము. కానీ ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితాలు పొందలేకున్నప్పటికీ ప్రజలు మనకు అప్పగించిన బాధ్యతను నిర్వర్తించడంలో ప్రజానీకానికి సన్నిహితంగా ఉంటూ మరి ప్రజా సంక్షేమం కొరకు వారి యొక్క హక్కుల కల్పన కొరకు మన బాధ్యత నిర్వర్తించడం ప్రధానమని చెప్పంటున్నాను. ఇవాళ జగిత్యాల పట్టణం నిజంగా కూడా చెప్పంటూ నేను, నాకు ఈ ప్రాంతంతో పెనవేసుకున్నటువంటి ఒక అనుబంధం జన్మతః చెప్పంటు, జన్మతః అని చెప్పంటు నేను. దయచేసి ఏ ప్రభుత్వ అధికారికి వస్తో చెప్పారు కదా, మన హక్కులు ప్రధానం చెప్పంటారు, మన హక్కులు పోరాటం చేయాలని చెప్పంటు నేను, ఆ హక్కుల సాధన కొరకు మనం పాటుపడాలని చెప్పంటున్నాను. దయచేసి వల్ల జ్యోతి గారు ఏదైతుందో మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం, మరి ఏ బలహీన వర్గాల మహిళలు కల్పించినటువంటి యొక్క హక్కులు ఆమె పొందగలిగింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అని చెప్పారంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించినటువంటి ఒక రాజ్యాంగ సూచనకు అనుగుణంగా పొందిందని చెప్పండి. జగిత్యాల పట్టణానికి ఒక గుర్తింపు ఉంది అని చెప్పంటున్నా, జగిత్యాల పట్టణానికి ఒక గుర్తింపు ఉంది అంటున్నా. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి నిత్యము త్రాగునీటి సరఫరా కల్పించబడ్డటువంటి ఏకైక మున్సిపాలిటీ జగిత్యాల మున్సిపాలిటీ. నేను 40 ఏళ్ళ చెప్తున్నా, నాకు నేను ప్రజా జీవితంలోకి వచ్చినప్పటికీ జగిత్యాల పట్టణంలో త్రాగునీటి ఎద్దడి రాకుండా మాత్రం నేను చూడగలిగిందని చెప్పాను. నేను భవిష్యత్తులో కూడా చెప్పంటాను, నేను ఉన్నంత కాలం జగిత్యాల పట్టణంలో త్రాగునీటి ఎద్దడి రాకుండా చూసే ఒక బాధ్యత నాది అని చెప్పంటున్నాను. ఇలా మన దగ్గర ఏదైతే ఇదే అంగడి, మార్కండేయ అంగడి బజార్, ఈ లోపల నిరుపేద వర్గాలు ఏదైతుందో వాళ్ళు చిరు వ్యాపారులు, వారి జీవనాధారం పొట్ట పోసుకుంటున్నాయి.
మీరు ఏ మున్సిపాలిటీ కన్నా పోండి, వాడు 20 రూపాయలు నుంచి 50 రూపాయలు. తైబజార్ సిటీ లేని మున్సిపాలిటీ రాష్ట్రంలో ఎక్కడ ఉంది అని చెప్పండి. జగిత్యాల మున్సిపాలిటీ. జీవన్ రెడ్డి ఏం చేసిండు? అరే ల్యాండ్ గురించి చేసిండే. మా జ్యోతిని ఏదైతుందో చైర్పర్సన్ కూతురులో పెట్టే విధంగా చట్టాన్ని మార్పు చేసిన చెప్పంటున్నా. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా కానీ చెప్పంటున్నా, నువ్వు నాకేం చేస్తావు చేయవు నాకు తెలియదు, కానీ మా జగిత్యాల మున్సిపాలిటీ బలహీన వర్గాల మహిళ కేటాయింపు చేయబడ్డ స్థానం ఏదైతుందో వాళ్ళతో భర్తీ చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేయమని చెప్పని చేయబట్టి అడిగిన నేను. నువ్వు అడుగుతావా? సైబర్ రద్దు చేసినా చెప్పంటున్నా, నువ్వు చేస్తావా? ఇంత గొప్ప చెప్పుడు సిరిసిల్ల కేటీఆర్ నా మున్సిపాలిటీ ఏం చేసినవండి మున్సిపాలిటీలా? ఇదే వేదిక ఛాలెంజ్ ఇస్తున్నా హరీష్ రావు గారే కానీ కేటీఆర్ గారే కానీ 2014 కంటే పూర్వం జగిత్యాల మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి చెందింది? నీ సిరిసిల్ల ఎక్కడ ఉండే, నీ సిద్దిపేట ఎక్కడ ఉండే? తెలంగాణ వచ్చినాక మామ అల్లుడు కోడు మీరు ఏం చేసుకున్నా తెలియదు, కానీ 14 పూర్వం పోల్చుకుందామా? నేను సిద్దిపేటతోనే సిద్ధం, సిరిసిల్లతోనే సిద్ధం అని చెప్పండి. పట్టణ అభివృద్ధే కానీ, విద్యా వైద్యం కానీ, ఉపాధి రంగం కానీ, ఏ రకమే కానీ చెప్పంటున్నాను నేను. సిద్దిపేటే కానీ సిరిసిల్లే కానీ 2014 కంటే పూర్వం అభివృద్ధి అనేది జగిత్యాల తెలంగాణ ఒక సిద్దిపేట సిరిసిల్లే కాదయా, ఉమ్మడి రాష్ట్రంలో పులివెందులతో సహా చెప్పండి. నేను ఏ హోదాని ప్రధానం కాదయా, నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా, వచ్చినా రాకున్నా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి జగిత్యాల పట్టణాన్ని ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రస్థానం నిలిపే ఒక బాధ్యత నాది అని చెప్పంటున్నాను. ఇవాళ రహదారి 100 ఫీట్లు అంటున్నాయి, 50 రోడ్డు మీద మాట్లాడతారు, అందరు మాట్లాడతారా? ఈ మందం 60 ఫీట్లు ఎవడు వెడల్పు చేసిందే? 94 ఎన్నికల ముందు నేను చేసినా చెప్పంటున్నాను. చెప్పండి, ఎవరు ఇవాళ మాట్లాడతారు? ఊరికి అవి జీవన్ రెడ్డి ఏం చేసిందా అని చెప్పాలి. మీరేం చేసిండు? ప్రభుత్వ స్థలాల్లో జరిపినా చెప్పండి. నేను చెప్తున్నా, రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల లోపల 50 రోడ్డు ఏదైతుందో అందులో ఎవరైతే ఆస్తులు కోల్పోతుండ్రో వారు ఒప్పించైనా మెప్పించైనా మ్యూచువల్ అగ్రిమెంట్ తోనైనా కాని పక్షంలో వారి పరిహారం చెల్లింపు చేసైనా కానీ 100 ఫీట్ల రహదారి విస్తరణ చేయడం ఏదైతుందో నా బాధ్యత అని చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారితో చెప్పట్టు నేను 100 కోట్లు ప్రత్యేక గ్రాంట్ పొంది, 100 కోట్లు ప్రత్యేక గ్రాంట్ పొంది అని చెప్పంటు నేను. వీళ్ళు ఎవరికైతే నష్టం జరుగుతుందో వాళ్ళకి ఏదైతుందో పరిహారం ఇచ్చి వాళ్ళు ఒప్పించి మెప్పించి ఇవాళ 50 రోడ్లు విస్తరింపజేసే బాధ్యత నాది అని చెప్పంటున్నాను. ఇలా బైపాస్ రోడ్ నిన్ననే 14 కోట్లు పెట్టి, ఇక్కడ గుట్ట రాజేశ్వర స్వామి రోడ్డుకే నిజామాబాద్ రోడ్డు దాకా అని చెప్పంటు నేను, అది విస్తరింపజేస్తా అని చెప్పంటు నేను. జగిత్యాల పట్టణంలో వాహనాల రద్దీతోని ప్రజానీకం అసౌకర్యానికి గురి కాకుండా రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టడం ప్రధాన బాధ్యత అని చెప్పండి. ఇలా అమృత్ ఏదైతుందో కేవలం డ్రింకింగ్ వాటర్కి పరిమితమైందా? ఇప్పుడు ఈ అమృత్ పథకం ద్వారా కేవలం త్రాగునీటి కాంపోనెంట్ కి పరిమితమైందో ఇవాళ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తో సహా ఇలా జగిత్యాల పట్టణ సుందరీకరణ కూడా చేసి ఇలా కరీంనగర్ జిల్లా కేంద్రం కంటే దీన్ని మెరుగైన పట్టణంగా తీర్చిదిద్దింప చేయడం నా బాధ్యత భావిస్తాను చెప్పండి. ఇలా గృహ నిర్మాణం రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో ఆరంభం చేస్తుండే. ప్రతి నియోజకవర్గం 3500, ఆయన ఇవాళ నియోజకవర్గం 3500. 8, 9లో ఒక జగిత్యాల పట్టణానికి 4000 ఇల్లు మంజూరు చేశారని చెప్పంటున్నా. కావాల్సిన స్థలాన్ని సేకరించి 200 ఎకరాలు ఈ ఇల్లు పూర్తయితే ఎక్కడ జీవనుడి పేరుతో చెప్పని వాటి అర్థంతరం నిలిపించి పాపం కవిత గారు ఎక్కడున్నా ఆమె మాత్రం ఏదైతుందో నా 4000 ఇల్లు కనపడకుండా చేయాలని ఆలోచించిన మళ్ళీ 4000 ఇళ్ళకి జీవో పట్టుకొచ్చిందా. నేను కాదని పక్కన సంతోషం, నువ్వు పక్కన 4000 ఇల్లు కట్టు, మరి నేను మంజూరు చేసిన 4000 ఇల్లు ఎందుకు నిలిపేసినవే? ఇవి కూడా కట్టాలా కట్టద్దా? నేను చెప్తున్నా, నీ 4000 ఇళ్ళ కావాలంటే మౌలిక సదుపాయాలు నేను కల్పిస్తా. నీ త్రాగునీటి సౌకర్యమే కానీ, శానిటేషనే కానీ, విద్యుత్ సౌకర్యమే కానీ నేను కల్పిస్తాను చెప్పండి. అర్థాంతరంగా ఆగి నిలిచిపోయినటువంటి యొక్క 4000 గృహాలకు సంబంధించి 8, 9లో ఆరంభించినటువంటి ఇండ్లు ఏదైతుందో వాటిని కూడా ఇలా 6 మాసాల కాలంలో పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పండి. జగిత్యాల పట్టణం ఏదైతుందో వాస్తవంగా ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. మనం దాన్ని ఏదైతుందో నిర్మాణాత్మకంగా వ్యవహరించే ప్రధానంగా చెప్పండి. ఆ నిర్మాణాత్మకంగా వ్యవహరించడానికి నేను నా యొక్క బాధ్యత నిర్వర్తిస్తాను చెప్పండి. ఇవాళ ఏదైనా చైర్పర్సన్ సహకారం ఉంటే కార్యక్రమాల అమలు ఏదైతుందో ముందు పోవడానికి నాకు సులువుగా ఉంటుంది. చైర్పర్సన్ అదృష్టం కొద్ది ఏదైతుందో ఆ అమ్మాయి ఏదైతుందో నిన్నటి వరకు బలహీన వర్గాలు మహిళలు కేటాయింపు చేసినటువంటి స్థానం వారికి లభించక ఏదైతుందో ఒక విధంగా మహిళలు నిరాశ నిస్పృహ లోనైంది. వాళ్ళ హక్కుల కొరకు వాళ్ళు మాట్లాడలేకపోయిందని చెప్పంటు నేను వాళ్ళ హక్కులు వాళ్ళు తెలియచెప్పి వాళ్ళ హక్కులు వాళ్ళు కల్పించ చేయబడే విధంగా కార్యరూపం దాల్పింప చేసి ఒక విద్యావంతురాలు ఇవ్వాలి, ఒక విద్యావంతురాలు చెప్పంటున్నాను. ఒక సమర్థవంతంగా పాలు అందింపజేయగల శక్తి ఉన్నటువంటి ఒక ఆడబిడ్డలు ఇలా కుర్చీ మీద కూర్చోబెట్టాలని చెప్పండి. తప్పకుండా భవిష్యత్తులో ఏదైతుందో జగిత్యాల పట్టణం ఇలా ఆదర్శవంతంగా పట్టణంగా తీర్చిదిద్దడానికి నా వంతు సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పని సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.